ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శనివారం నాడు చేయవలసిన చిన్న ఉపాయాలు తెలుసుకుందాం. నాలుగు ఉపాయాలు చెప్తాను. ఈ ఉపాయాలు చేయడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే జాతకరీత్యా మీ జాతకంలో ఎప్పుడూ కష్టాలు, నష్టాలు, సమస్యలు ఇలా ఎదుర్కొంటూ ఉంటే జాతకరీత్యా శని భగవానుడు బాగోనప్పుడు, రాహు బాగోనప్పుడు జాతకరీత్యా కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈరోజు తేలికైన నాలుగు ఉపాయాలు. మీరు ఇందులో ఏ ఉపాయాన్నైనా చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదో వారు ఫేస్బుక్లో రిక్వెస్ట్ పంపించండి. ఎందుకంటే ప్రతి వీడియోను కూడా ఫేస్బుక్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే చాలామంది మిత్రులు ఏంటంటే మాకు కష్టాలు నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయండి, మేమేమి చేసినా కలిసి రావడం లేదు అనేవారికి ఒకసారి జాతక పరిశీలన చేయించుకోండి. జాతక పరిశీలన చేయించుకున్న తర్వాత పరిహారాలు కూడా చేశామండి, అయినా మాకు పనులు అవ్వడం లేదు, మేము ఏది చేసినా కలిసి రావడం లేదు అంటే పితృదోషాలు ఉన్నా చెక్ చేసుకోండి. అప్పటికీ కూడా పితృదోష పరిహారాలు చేస్తున్నామండి, అయినప్పటికీ అవడం లేదు అంటే ఒకటే గుర్తు మీకు, మీ పూర్వ ప్రారంభంలో శాపాల యొక్క పాపాల యొక్క ప్రభావం అధికంగా ఉందని అర్థం. మన వీడియోల్లో పాపాలు శాపాలు తొలగించుకోవడానికి చిన్న చిన్న పరిహారాలు చాలా చెప్పడం జరిగింది. అవి చేయడం ప్రయత్నించేయండి. అది కూడా చేయలేని పక్షంలో మీరు నిత్యము కూడా మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని స్మరిస్తూ ఉండండి. మీరు ఏం చేసినా కలిసి రాదు అనుకున్నప్పుడు అదొకటే మార్గం. కాబట్టి ఇందులో మీరు ఏదైనా చేయవచ్చు. ముందుగా మీ అందరికీ కూడా ఏంటంటే నా విన్నపం, ఏది చేసినా నమ్మకం విశ్వాసంతో ప్రయత్నం చేయండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు పొరపాటున కూడా ఈ ఉపాయాలు చూడవద్దు, ప్రయత్నం చేయవద్దు. అలాగే శనివారం నాడు ఏంటంటే జాతకరీత్యా మనకి చాలా వరకు శని భగవానుడి యొక్క ప్రభావం, శని భగవానుడు అన్నీ ఇస్తాడు, అద్భుతాలు చేస్తాడు. కానీ మనకి జ్ఞానంతో పాటు అనుభవాన్ని కూడా ఇస్తాడు. ఈ అనుభవంలో ఒక్కొక్కసారి కొంతమంది తట్టుకోగలుగుతారు, కొంతమంది తట్టుకోలేరు. దానివల్ల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మీరు ఈ చిన్న ఉపాయాలు చేయండి, ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే శని దోషాలు తొలగిపోతాయి. అలాగే శనిదేవుడి కృప కలుగుతుంది. అలాగే మీకు రాజయోగం కలుగుతుంది. శని భగవానుడు సరైన అంటే మీకు శాంతించాడు అంటే మీ జాతకంలో రాజయోగం అనుభవం అనేది చక్కగా వస్తుంది, రాజయోగం కలుగుతుంది. అలాగే స్వామివారి యొక్క ప్రసన్నత కూడా లభిస్తుంది. మీకు అద్భుతం ఏంటంటే ఆకస్మికంగా ధనప్రాప్తి కలుగుతుంది. అనేక సమస్యలు కష్టాల నుండి బయటపడతారు. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నా అవి తొలగిపోతూ ఉంటాయి, తొలగిపోతాయి కూడా. అలాగే మీరు చాలామంది కోరుకుంటూ ఉంటారు, మాకు ఐశ్వర్యం కావాలి, అష్టైశ్వర్యాలు కావాలి, భోగభాగ్యాలు కావాలి కోరుకుంటూ ఉంటారు.
మీరు ఏది కోరుకుంటారో అవన్నీ కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు గనక మనకి సహకరిస్తే మన జీవితంలో అద్భుతాలు చూస్తాం, అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి, ధనవంతులు అవుతారు, ఆకస్మిక సంఘటనల నుంచి కూడా మీరు బయటపడతారు. చాలా తేలికైన చాలా తేలికైన ఉపాయాలు ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కలికాలంలో శత్రువుల యొక్క ఇబ్బంది, అంటే శత్రువులు విపరీతంగా ఇబ్బంది పెడుతున్నారన్న వారు ఖచ్చితంగా వారి వారి మీద శని ప్రభావం ఉందని అర్థం. కాబట్టి మీరు ఈ ఉపాయం చేయడం వల్ల శత్రువుల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఈ ఉపాయాన్ని మీరు ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సేవలు మాత్రం చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఏ ఉపాయం చేస్తున్నప్పుడు కూడా మీరు సమయాన్ని అలాగే పదార్థాన్ని ఖచ్చితంగా వినియోగించాలి. ఆ రెండు అవకాశం లేకపోతే మాత్రం చేయమాకండి. మొట్టమొదటిగా శనివారం నాడు మీరు తీపి పదార్థాలు, స్వీట్స్ ఏదైనా సరే స్వీటు ఆవులకి కాకులకి ఆహారంగా పెట్టండి. అది ఏ కలర్ ఆవైనా పర్వాలేదు. అలాగే చీమలకి, మనకి మామూలుగా నల్ల చీమలు ఉంటాయి కదా, నల్ల చీమలు ఎర్ర చీమలు, మీరు చీమల పాయింట్ ఆఫ్ వ్యూలో పంచదార కానీ బెల్లాన్ని కానీ ఆహారంగా పెట్టండి. పంచదార కానీ బెల్లాన్ని కానీ ఆహారంగా పెట్టండి చీమలకి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు శని భగవాను యొక్క ప్రభావం తగ్గుతుంది. అలాగే పితృదేవతల యొక్క ప్రభావం కూడా, అంటే వారి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. కాబట్టి మీకు ఏదైతే పనులు ఆగిపోతున్నాయో ఆ పనులు కూడా పూర్తవడానికి అవకాశం ఉంటుంది. అంటే మొట్టమొదటిది ఏంటంటే ఖచ్చితంగా మీరు శనివారం నాడు ఇబ్బందుల్లో ఉన్నవారు ఈ చిన్న పనన్నా చేయండి. చేయడం వల్ల మార్పు వస్తుంది, మొట్టమొదటిది. రెండవది, శనివారం రోజున మీ దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు ఉంటే, రావి చెట్టు మీరు రావి చెట్టు దగ్గర అంటే దేవాలయంలో కానీ ఇంటి దగ్గర అయినా సరే ఆవాల నూనె, మస్ట్ మనకి మస్టర్డ్ ఆయిల్ అంటాం, ఆవాలు ఇలా దొరుకుతుంది. ఆవాల నూనెతో రావి చెట్టు దగ్గర దీపారాధన వెలిగించండి. రావి చెట్టు దగ్గర ఆవ నూనెతో దీపం వెలిగించండి. తర్వాత రావి చెట్టు మొదల్లో కొంచెం ఆవ నూనె, కొద్దిగా ఒక మూత ఆవు నూనె మొదల్లో పోయండి. మీరు ఈ ఉపాయాన్ని మీరు ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ చేయవచ్చు. మధ్యాహ్నం మాత్రం చేయకూడదు. ఉదయం సమయంలో కానీ సాయంత్రం సాయంత్రం కూడా మీరు సంధ్య అంటే సూర్యాస్తమయం కాకముందు చేయాలి తప్ప సూర్యాస్తమయం అయిన తర్వాత మాత్రం చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. అది ఇంటి దగ్గరైనా చేయవచ్చు, దేవాలయంలో చేయవచ్చు. మూడవది, శనివారం రోజున మీకు నల్ల కుక్క కానీ నల్లటి ఆవు కానీ మీకు కనిపించిందా మీ పంట పండినట్టే. ఆ వాటికి ఆహారం కుక్కలకైనా సరే ఆవులకైనా సరే అరటి పళ్ళు కావచ్చు, బిస్కెట్లు కావచ్చు, కుక్కకైతే బిస్కెట్లు కావచ్చు, పాలు కావచ్చు, చాలా వీడియోలు అంతకుముందు కూడా చెప్పాను. మీరు ఏదో ఒకటి ఆ సమయంలో పెట్టండి, ఖచ్చితంగా మీకు త్వరగా మీ మీద జాతకంలో ఉన్న నెగిటివ్ ఇంపాక్ట్స్ తగ్గిపోతాయి. ఇది మూడవది. నాలుగవది, శనివారం రోజున మీరు ఒక నల్లటి క్లాత్ తీసుకోండి. నల్లటి క్లాత్ తీసుకొని నల్లటి నువ్వులు, ఒక గుప్పిడి నువ్వులు, నల్లటి నువ్వులు తీసుకోండి. చక్కగా మూట కట్టండి.
దాంట్లో అంటే కట్టే ముందు దాంట్లో మీకు తోచినంతగా అంటే ఒక పదకొండు రూపాయలు కావచ్చు, ఇరవై ఒక్క రూపాయలు కావచ్చు, యాభై ఒకటి కావచ్చు, నూట ఒకటి కావచ్చు, ఇరవై, మీరు ఎంతో కొంత డబ్బు దాంట్లో వేయండి. గుడి బయట ఎవరైనా అడుక్కునేవారు ఉంటే వారికి ఆ మూట దానంగా ఇవ్వండి. తీసుకోవడం లేదు గురువుగారు మూటలు ఇచ్చి ఇలాంటివి తీసుకోవడం లేదు అనేవారు ఎవరైతే ఉన్నారో ఏదైనా చెట్టు మొదల్లో ఆ మూటను పెట్టండి. అది కూడా బ్లాక్ కలర్ క్లాత్లో కట్టాలి. అది కూడా నల్లటి నువ్వులు. చాలామందికి నువ్వులంటే భయం, ఎందుకంటే నువ్వులంటే ఏదో ప్రమాదం పొంచుకొస్తుందని భయపడుతుంటారు. ఎందుకంటే ప్రతి పంట ఇది కూడా పంట. జాతక మనకి జాతకరీత్యా శని భగవానుడు బాగోనప్పుడు మనం చేసే ఉపాయాలు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా నువ్వులతో చేసే త్వరగా ఫలితం వస్తాయి. కాబట్టి నువ్వుల్ని మీరు ఖచ్చితంగా దానం ఇవ్వడానికి ప్రయత్నించేయండి. దానం పట్టుకునే మనకి బ్రాహ్మణులు కూడా ఉంటారు, వారికి కూడా ఇవ్వవచ్చు. మీకు ఒకవేళ అవకాశం లేకపోతే ఏదైతే చెట్టు మొదల్లో క్లాత్లో కట్టి కొంత చిల్ల డబ్బు దాంట్లో వేసి చెట్టు మొదలు పెట్టి నమస్కారం చేసుకొని వచ్చేయండి, వెనక్కి తిరిగి చూడకుండా, అది గుర్తుంచుకోండి. అలాగే ఇది మీరు చెట్టు దగ్గర కూడా అవకాశం లేదనుకోండి, మీరు శని భగవానుడు ఆలయాలు ఉంటాయి, నవగ్రహ దేవాలయాలు ఉంటాయి, అందులో అయినా సరే మీరు ఈ నువ్వుల్ని ఇవ్వవచ్చు. మీరు గుర్తుంచుకోండి, ఈ నాలుగు ఉపాయాల్లో ఏదో ఒక ఉపాయం ఏదో ఒక ఉపాయం చేయండి. సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఇలాంటివి ఏదైతే ఉన్నా, చిరాకులు, పరాకులు ఇలాంటివి ఏదన్నా ఉన్నాయి అంటే జాతకంలో శని భగవానుడి ప్రభావం ఉందని అర్థం, లేదా రాహు యొక్క ప్రభావం ఉందని అర్థం. అలాగే పితృదేవతల ప్రభావం ఉంటుంది. మనం ఏదైనా సరే కొంతమంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మంచి వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, చెడ్డ వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, ఎందువల్ల లక్ష్మీదేవి వాళ్ళ దగ్గర ఉంటుందని. లక్ష్మీదేవి గురించి తెలుసుకుంటే ఆశ్చర్యపోతాం. కారణం ఏంటంటే ఇక్కడ మంచి చెడుతో పని లేదు. ఎప్పుడైతే ధనం వస్తుందో, ధనం వచ్చిన తర్వాత కొంతమందికి గర్వం వస్తుంది. ఆ గర్వం వచ్చిన తర్వాత వాడు అధపతనకు వెళ్ళిపోతారు. రావణాసురుడు బంగారు లంకలో ఉన్నాడు, లాస్ట్కి ఏమైంది? అలాగే ఎవరైనా సరే ధనం వచ్చింది కదా అంటే లక్ష్మీదేవి ఉన్నంత మాత్రాన అందరూ గొప్పవారు యోగ్యులుగా కాలేరు. అహంకారం ద్వారా ఒక్కొక్కసారి నాశనం అయిపోతూ ఉంటారు. దాన్ని జాగ్రత్తగా దాన ధర్మాల ద్వారాను, అలాగే అన్నదానాల ద్వారాను, ప్రాకృతికంగా పక్షుల్ని జంతువుల్ని అందరినీ పోషించేవారుగా ఉన్నప్పుడు వారి సంపాదన వృద్ధి చెందుతుంది. లేకపోతే శారీరకంగా మానసికంగా ఎన్నో సమస్యలు ఉంటాయి, రోగాలు కూడా ఉంటాయి. చాలామంది తెలియదు, డబ్బు మాత్రమే చూస్తాం, డబ్బు అన్నీ ఇవ్వదు, మనశ్శాంతి ఇవ్వదు, అలాగే చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ అవసరానికి కావాల్సిన డబ్బు మనం విధి విధానంగా కనుక ఆరాధించినట్లయితే ఖచ్చితంగా జాతక దోషాలు తొలగిపోయి మనకు డబ్బు ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి అది గుర్తుంచుకోవాలి. ఏది చేసినా నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి. మన సనాతన ధర్మంలో ప్రతిదానికి కూడా అంటే పదార్థానికి సమయానికి ఉన్న చైతన్యాన్ని మనకి తెలియజేయడం జరిగింది. మనం ప్రయత్నం చేసే దానిలో ఖచ్చితమైన ప్రయత్నం అంటే బలంగా ఉండాలి సంకల్పం, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. మీరు ఎవరైనా సరే ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నవారు ఈ ఇబ్బందుల నుంచి సమస్యల నుంచి బయటపడడానికి ఈ తేలికైన నాలుగు పరిహారాల్లో ఏదో ఒకటి ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇంకొకటి, ఇది చేస్తూ వేరే చేయవచ్చా చాలామంది అడుగుతూ ఉన్నారు. మీరు ఏ ఉపాయమైనా చేస్తున్నప్పుడు నేను వీడియోలో ఈ ఉపాయం చేస్తూ మరొకటి చేయవద్దు అంటే చేయవద్దు, అంతేగాని మీకు చెప్పలేదు అంటే అర్థం ఏంటంటే మీరు ఎన్ని ఉపాయాలను చేయవచ్చు. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే చెప్పిన సమయము, పదార్థము ఏ రోజు చెప్తున్నానో ఆ రోజు మాత్రమే ప్రయత్నించేయండి. తాంత్రిక ఉపాయాలు చూడడానికి తేలిగ్గా కనిపిస్తాయి, కానీ ప్రభావం చాలా ఉచ్చం చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది. తెలియక మనం ఏమనుకుంటా అంటే ఏముందిలే అనుకునే భావంతో ఉంటాం. నాకు ఇది దొరకలేదు ఇంకో దాంతో చేయవచ్చు చాలామంది అడుగుతూ ఉంటారు. అలా చేసి నష్టపోయే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే కొంతమందికి మానసికమైన స్థితి సరిగా లేనప్పుడు మనం చెప్పేది ఒకటిలా ఉంటే చేసేది ఇంకోలా ఉంటుంది. కాబట్టి నష్టం కూడా అలాగే ఉంటుంది. ఏదైనా సరే చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ పదార్థము, సమయం ఉండాలి. రెండోది, ఎవరి మీదైనా ద్వేషభావంతో చేయమాకండి, ఎందుకంటే అది రుణం. మిమ్మల్ని ఎవడైనా ఇబ్బంది పెడుతున్నాడు అంటే శత్రువు అనుకోండి. మీరు ఉపాయం చేస్తున్నప్పుడు ఆ శత్రువు పేరు చెప్పుకోమని చెప్తాం. అలా కాకుండా మామూలు ఉపాయాలు చేస్తున్నప్పుడు కూడా శత్రువుల గురించి కూడా మనసులో అనుకుంటున్నారనుకోండి, మీకు జరగవలసిన మంచి అవతల వాడు జరుగుతుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని చేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.